హాయ్ అండి, welcome to saisirifashions. ఈ వీడియోలో ఫ్రంట్ పార్ట్కి డాట్స్ వేయటం ఎలా, అలాగే క్రాస్ పట్టి వేయటం, దాని ఫినిషింగు, ఉక్సులు పట్టి, కాజా పట్టి ఏ విధంగా ఈ వేయటం అనేది ఈ వీడియోలో చూద్దామండి. ఇది ఉక్సులు పట్టి, ఈ పార్ట్ కుట్టడం అయితే అయిపోయింది. ఇది కాజా పట్టి, కాజా పట్టి వైపు అనమాట. ఫ్రంట్ పార్ట్కి షోల్డర్ మీద నుండి మిడిల్గా ఒక గీత గీసుకుని అక్కడికి ఒక ఫోల్డ్ చేసేసుకున్నామంటే మనకి ఫస్ట్ మెయిన్ డాట్ అనేది వేయటానికి స్టార్ట్ అవుతున్నాము. అలాగే కింద వచ్చేసి క్లాత్ రెండు సమానంగా పట్టుకోవాలి. డాట్ వేయడానికి మనకి ఆది ఇచ్చిన బ్లౌజ్ని బట్టి, ఆది బ్లౌజ్ని బట్టి ఈ డాట్ గ్యాప్ అనేది పెంచుకోవాలండి. నేనైతే 1.5 ఇంచ్గా స్టార్ట్ చేసి మనకి షేప్ పట్టి ఎంత హైట్ వరకు ఈ మెయిన్ డాట్ అనేది ఎంత హైట్ వరకు అయితే కావాలో అంతవరకు స్టిచ్ చేస్తున్నాను. ఆది బ్లౌజ్ని బట్టి డాట్ అనేది మార్చుకోవాలండి. లేదంటే మన దగ్గరికి కస్టమరు ఒంటి కొలతలు ఇస్తే ఒంటి కొలతలను బట్టి కూడా మనం మార్కింగ్ చేసుకోవచ్చు. ఇటువైపు ఉక్సులు పట్టి కాజా పట్టి ఉంటుంది కదా, అటు సైడు ఒక పావు ఇంచు గ్యాప్ తోటి మనం మెయిన్ డాట్కి, మెయిన్ డాట్ ఇది కదా, దీనికి 1.5 ఇంచు గ్యాప్ ఇచ్చి ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకున్నాం. లేదంటే ఇట్లా వేలుతో పట్టుకుంటే సూదిని అనేది ఈ క్రాస్గా ఇక్కడికి మనం రఫ్ లాగేసామంటే సెకండ్ డాట్ అయిపోద్దండి. ఇక మూడవ డాట్ ఇదిగోండి, ఓపెన్ చేస్తే ఎలా వచ్చింది కదా ఇలా. ఇప్పుడు చంకవైపు నుండి చంకవైపు లోతు తీసాం కాబట్టి ఇదిగోండి ఇట్లా పట్టుకుంటే మనకి మూడవ డాటు ఎటువైపున ఎక్కడ వస్తుంది అనేది అర్థం అవుతుంది అనమాట. ఇదిగోండి ఇట్లా పట్టుకుంటే ఈ మెయిన్ డాట్ని మనకి ఈ డాటు మూడవ డాట్ ఎటువైపున వెయ్యాలి అనేది చూసుకుని రెండు వైపులా దీన్ని ఫోల్డ్ చేసాం కదా, ఈ రెండు వైపుల్ని సమానంగా వచ్చేలాగా పెట్టుకుని అప్పుడు మనం స్టిచ్ వేసామంటే సరిపోతుంది. ఈ డాట్ కూడా మెయిన్ డాట్కి 1.5 ఇంచ్ గ్యాప్ వచ్చే వరకు మార్కింగ్ చేసుకుని ఆ మార్కింగ్ వరకు రఫ్ చివరిన రఫ్ లాగేసామంటే 3 డాట్స్ వేయటం అయితే అయిపోద్దండి. ఏ బ్లౌజ్ అయినా సరే ఈ ఫ్రంట్ పార్ట్ అనేది మెయిన్ కదా, ఫ్రంట్ పార్ట్ అనేది నీట్గా వచ్చింది, కప్స్ అనేవి కరెక్ట్గా వచ్చినాయి అంటే బ్లౌజు పర్ఫెక్ట్గా షోల్డర్ మీద నిలబడి ఉంటుందండి. ఇప్పుడు దీనికి మనం షేప్ పట్టి అని అరేంజ్ చేద్దాం. ఉక్సులు పట్టి కాజాల పట్టి వైపు 3 ఇంచులు, నడుం భాగాన 2 ఇంచులు వచ్చే విధంగా ఖర్చులతో మార్కింగ్ చేసుకుని, నేను ఖర్చుల్ని కాకుండా మీకు చెప్తున్నాను అనమాట. నేను ఉక్సులు పట్టి కాజా పట్టి వైపు 4 ఇంచులు, నడుం వైపునేమో 3 ఇంచులు వచ్చేలాగా క్లాత్ని అరేంజ్ చేసుకుని దాన్ని డాట్ వేసే దగ్గర ఒక హాఫ్ ఇంచ్ తోటి లోతు తీసుకుని ఇట్లా క్రాస్ పట్టీని కట్ చేశానండి. మెయిన్ డాట్ అనేది లోపల ఫోల్డ్ చేసుకుని ఇప్పుడు పైన మెయిన్ క్లాత్, పైన కింద మెయిన్ క్లాత్ వేసి ఆ లోపలికి లైనింగ్ వచ్చే విధంగా అరేంజ్ చేస్తున్నాను అనమాట. ఈ మెయిన్ డాట్ని మాత్రం కొంచెం ఫోల్డ్ చేసి ఒక పావు ఇంచు గ్యాప్ తోటి మనం స్ట్రైట్గా కుట్టేసామంటే క్రాస్ పట్టి వేసేసినట్లే. ఇదిగోండి ఇలాగనమాట.
ఈ విధంగా మనం అరేంజ్ చేసుకొని ఎక్కువ తక్కువలు రాకుండా ఒకటే మార్జిన్లో వచ్చేలాగా మనం కుడితే మనం కుట్టడం అయిపోయిన తర్వాత కూడా ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇదిగోండి ఇట్లా ఇలా ఇది టిష్యూ క్లాత్ కాబట్టి అనగట్లేదు కాబట్టి అనుగుడు కుట్టు వేద్దాం. మామూలు క్లాత్లైనా కూడా అనుగుడు కుట్టు వేస్తే చూస్తానికి నీట్గా ఉంటుంది. ఇది కూడా ఇట్లా స్ట్రైట్గా కుట్టేయడం అండి. ఇప్పుడు డాట్తో మనకి పని లేదన్నట్లు ముందు కుట్టేటప్పుడు మాత్రం డాట్ను కొంచెం ఫోల్డ్ చేసి పైకి తిప్పేస్తాము, షేప్ అనేది అణిగిపోకుండా ఉండటం కోసం. ఇలా ఇది స్ట్రైట్గా కుట్టేసామంటే సరిపోతుంది. జరీ ఉంది కదండి, దాని మూలన కొంచెం పైకి లెగుస్తుంది అనమాట. నొక్కి పట్టుకుంటే అణిగిపోతుంది, కానీ నీట్గా ఉందండి. బ్లౌజ్ క్లాత్ బాగుంది, మనం కుట్టడానికి కూడా కంఫర్ట్గా ఉంది. కుట్టేది మీకు అర్థమవుతుంది అనే ఉద్దేశంతో నేను ఈ క్లాత్ మీద చూపిస్తున్నాను. ఇదిగోండి నడుములో 2 ఇంచెస్ తగ్గించాం కదా, షేప్ పట్టి కోసం 1.5 ఇంచి తగ్గి ఇక్కడ షేప్ తీసాం. మొత్తం కలిపి 3.5. 3.5 ఇక్కడ పెట్టేసామంటే పొట్ట మీదకి ఎక్కేస్తుందండి. అందుకనే ఉక్సులు పట్టి కాజా పట్టి వైపు 3 ఇంచులు, నడుం పట్టి వైపు 2 ఇంచులు వచ్చేలాగా ఒక గీత ఒక మార్జిన్ చేసేసి స్ట్రైట్గా ఒక లైన్ కొట్టేసి ఖర్చుల్ని ఫోల్డ్ చేయడానికి ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ నట్టు పెట్టి కత్తి మీద ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసేస్తుంది అనమాట. ఇదంతా వేస్టే కాబట్టి ఇప్పుడు తీసేస్తున్నాం. ముందు కట్ చేసేటప్పుడు ఎక్కువ తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు స్ట్రైట్గా వేయడానికి కూడా ఒక వెసులుబాటు ఉంటుంది అనమాట. ఒక హాఫ్ ఇంచే కాబట్టి మనం క్లాత్ ఉంచింది. ఈ హాఫ్ ఇంచ్ క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసేసి అటు ఇటు ఫోల్డ్ చేసి స్ట్రైట్గా కుట్టేసామంటే మనకి క్రాస్ పట్టీ అనేది రెడీ అయిపోద్దండి. ఈ విధంగా కనుక మీరు క్రాస్ పట్టీని కుట్టుకున్నట్లయితే కస్టమర్కి అయినా కూడా కంఫర్ట్గా ఉంటుంది, గుచ్చుకున్నట్టు లేకుండా, మళ్ళీ మనం ఓవర్లాక్ చేయకోకుండా ఇదంతా ఎక్స్ట్రా పని లేకుండా ఉంటుంది అన్నమాట. ఈ విధంగా మీరు ట్రై చేయండి, బ్లౌజులు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ వీడియో కేవలం కొత్త వాళ్ళ కోసం మాత్రమే, కొత్తగా ఇప్పుడే మేము స్టిచ్చింగ్ స్టార్ట్ చేసాము, ఎలా కుట్టాలి అని అనుకునే వాళ్ళకి మాత్రం ఈ వీడియోనండి. వీడియో నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ఏ వీడియో మీకు బాగా నచ్చింది అనేది ఒక కామెంట్ అయితే చేయండి. ఇలా లోపలికి ఖర్చులన్నీ బయటికి రానివ్వకుండా లోపలికి ఫోల్డ్ చేస్తామంటే నీట్గా వస్తుంది, చూస్తానికి కూడా బాగుంటుంది. ఈ వీడియోలో క్రాస్ పట్టీ వేయటం, మెయిన్ డాట్స్ వేయటం, అలాగే కాజా పట్టీ ఎలా వేయాలనేది కూడా చూపిస్తున్నానండి. ఎందుకంటే కొంతమంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారనమాట. అందుకని ఇదిగోండి షేప్ పట్టి షేప్ చూసారా నీట్గా వచ్చింది కదా, డాట్స్ అనేవి పర్ఫెక్ట్గా వచ్చినాయి కాబట్టి ఒంటి మీదకు పడినప్పుడు బ్లౌజు పర్ఫెక్ట్గా అంటుకుని ఉంటుంది. ఇదిగోండి నేను ఉక్సులు పట్టీ కోసం 3 ఇంచెస్ క్లాత్ని తీసుకుని ఒక హాఫ్ ఇంచ్ మాత్రం ఫోల్డ్ చేసి స్టార్టింగ్లో రఫ్ లాగేసి స్ట్రైట్గా ఒక కుట్టు వేసామంటే నీట్గా వస్తుంది. ఇలా కుట్టే నేను కాజా పట్టి కుట్టేటప్పుడు ఒకసారి గమనించండి, తిరగవేసి కుట్టి దాన్ని మళ్ళీ ఇప్పుడు క్లాత్ని వెనక తిప్పుతున్నాను అనమాట. ఇలా డబుల్ ఫోల్డ్ చేసి ఒక కుట్టు వేసామంటే ఖర్చులు లోపలికి వెళ్ళిపోతాయి. చూస్తానికి కూడా చాలా బాగుంటుందండి బ్లౌజు. మనకి బొటిక్ స్టైల్లో ఎలా అయితే అంటే బొటిక్స్లో ఇచ్చినప్పుడు ఎలా అయితే ఓవర్లాక్ ఇవన్నీ ఉంటే బ్లౌజ్ ఎలా ఉంటుందో అలాగే ఓన్లీ నార్మల్ బ్లౌజ్ అయినా ఇంట్లో ఉండి ఇంట్లో కుడుతూ ఉన్నా కూడా చిన్న చిన్న టెక్నిక్స్ తోటి ఇలా నీట్గా అరేంజ్ చేసేయచ్చండి బ్లౌజ్ని. ఇదిగోండి షేప్ పట్టి నీట్గా వచ్చింది కదా. ఉక్సులు పట్టి ఉక్సులు అనేవి కాజాలు అనేవి మారుకోకుండా రెండో కుట్టు వేశాను. ఇదిగోండి షేప్ చూస్తున్నారు ఎంత నీట్గా వచ్చిందో. అలాగే ఉక్సులు పట్టిని కూడా ఇట్లాగే అరేంజ్ చేశానండి. ఈ బ్లౌజ్కి వచ్చేసి ఓన్లీ పైపింగ్ అడిగారు. డబల్ లైనింగ్తో డబుల్ క్లాత్ తోటి లైనింగ్ క్లాత్ని వేసేసి లోపల థ్రెడ్ పెట్టేసి 12 నెంబర్ థ్రెడ్ అండి ఇది, ఈ నెంబర్ పెట్టేసి కుట్టు వేసాను అనమాట. ఇప్పుడు దీన్ని అయితే చేతి పని చేసుకోవచ్చు, లేదంటే స్ట్రైట్గా ఒక కుట్టు అయితే వేసేయచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక కామెంట్ అయితే చేయండి. Front part back part hands attach చేసి ఇంకొక వీడియోని షేర్ చేస్తాను.